కాకినాడ జిల్లా జగ్గంపేటలోని డిగ్రీ కాలేజీ ప్రాంగణంలో గ్రామీణ క్రీడా పోటీలను నిర్వహించారు. జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీలను స్థానిక MLA Jyothula Nehru ప్రారంభించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహర్ సైతం కార్యక్రమంలో పాల్గొన్నారు. సంక్రాంతి సందర్భంగా గ్రామీణ క్రీడా పోటీలను నిర్వహించిన సిఐ, ఎస్ఐలను డీఎస్పీ అభినందించారు. క్రీడా పోటీలలో ఓటమి ఉండదని, ఒకసారి విజయం సాధించిన వారు మరోసారి అపజయం పొందుతారని MLA Jyothula Nehru అన్నారు. ఇది నిజ జీవితంలోనూ వర్తిస్తుందని, ఓటమి చెందిన వారు కుంగిపోకుండా మళ్లీ విజయంతో ముందుకు సాగాలన్నారు.
వాలీబాల్ కానీ, లేకపోతే మహిళల ముగ్గుల పోటీలు కానీ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఒక మంచి వాతావరణంలో ఒక యువతను ఉత్తేజపరిచే విధంగా, యువతను ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. అంటే రెండు రకాలుగా చేస్తున్నాం. ఒకవైపున వీటిని ప్రోత్సహిస్తూనే గతంలో మా రికార్డులో ఉన్న కోడి పందాల కేసులు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వారిని కన్సర్న్ ఎంఆర్ఓస్, ఏ మండలం అయితే ఆ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళని బైండోవర్ కార్యక్రమం కూడా ప్యారలల్గా రెండు కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మంచి ఫలితాలను ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎంత చక్కగా జరుగుతుందంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జగ్గంపేట సర్కిల్ సిఐ గారు శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు ఆయన బాధ్యతగా పూనుకోబట్టి ఇక్కడున్న ఎస్ఐస్ అయినటువంటి కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట సతీష్ గారు కానివ్వండి, శివనాగబాబు గారు, తర్వాత రఘునాథ్ గారు, వీళ్ళంతా కలిపి ఒక సమన్వయం పరుచుకుంటూ అలాగే క్రీడాభిమానులు, క్రీడా పోషకులు వీళ్ళందరినీ కూడా ఒక సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. కబడ్డీ కానీ లేకపోతే వాలీబాల్ కానీ.